నమస్తే, welcome to Nyayam Kosam. వినియోగదారుల చట్టం అంటే ఏమిటి? వినియోగదారుల హక్కుల కోసం అసలు ఎలాంటి చట్టాలు ఉన్నాయి? వినియోగదారులు మోసపోతే వారికి న్యాయం ఎలా జరుగుతుంది? అంటే ఏదైనా ఒక షాప్కి వెళ్ళినప్పుడు అది కనుక బాగాలేకపోతే దాని గురించి మనం వెళ్ళి ఫైట్ చేసినప్పుడు దాని గురించి వాళ్ళు కనుక ఒకవేళ రెస్పాండ్ అవ్వకపోతే అక్కడ మనం మోసపోతే ఏం చేయాలి? దానికి న్యాయం ఎలా జరుగుతుంది? వినియోగదారులు చట్టం ప్రకారం కోర్టులో ఒకవేళ వెయ్యాలి అని అనుకుంటే అడ్వకేట్ అవసరం ఉంటుందా? వినియోగదారులు చట్టం ఎలాంటి సందర్భాల్లో వాడొచ్చు? ఇలాంటి విషయాల గురించి మనం డిస్కస్ చేద్దాం. ముందుపాటు జాయిన్ అయ్యారు Kotipalli Ayyappa గారు, MTech, MBA, LLM criminal law and MA mass journalism, MA economics. నమస్తే అండి సార్.
నమస్కారం మేడం.
సార్, వినియోగదారుల చట్టం అంటే ఏంటి ముందుగా మనం తెలుసుకుందాము. అండ్ కస్టమర్స్ ఇప్పుడు ఏదైనా పెద్ద పెద్ద షాప్లకు వెళ్తూ ఉంటారు, సపోజ్ ఏదైనా కొంటారు, అక్కడ ఏదైనా మోసం జరిగింది, మరి దాని గురించి మనం ఫైట్ చేయాలి అంటే దానికి ఆస్కారం ఉంటుందా? అలా చాలామంది మోసపోతూ ఉంటారు కదా.
ఖచ్చితంగా అండి. మనకి భారత రాజ్యాంగంలో 1986 నుంచి కూడా ఈ వినియోగదారుల హక్కుల్ని పొందుపరచడం జరిగిందండి.
ఓకే.
ఎందుకంటే అది ప్రభుత్వ విధి కూడా అండి. ఆదేశ సూత్రాలు కూడా ప్రభుత్వాలకి అది ప్రజలకు మంచి పాలన అందిస్తుందా లేదని అన్ని ప్రజల తరపున పనిచేయడం అనేది ఆదేశ సూత్రాల్లో ఒక భాగం. 1986లో వినియోగదారుల చట్టం అనేది ఒకటి వచ్చిందండి.
ఓకే.
దాన్ని మళ్ళీ ఆ చట్టాన్ని కొన్ని మార్పులు చేసి 2019లో సమూలంగా వినియోగదారుల హక్కుల చట్టం అని చెప్పి 2019లో రావడం జరిగింది. 2020 నుంచి అది ఆ చట్టం అనేది అమల్లోకి రావడం జరిగిందండి మనకి. అంటే వినియోగదారులు అంటే ఏంటంటే ఎవరైనా వస్తువుని కన్జ్యూమర్ ఫార్ము అంటామండి మనం ఇంగ్లీష్‌లో అయితే.
కన్జ్యూమ్.
అంటే వస్తువులు వినియోగదారులు ఎవరైతే వస్తువు కొని మోసపోతున్నారో వాళ్ళకి కూడా కొన్ని హక్కులుంటాయండి. ఆ హక్కుల ప్రకారం వాళ్ళు ఏదైనా వస్తువు యొక్క నాణ్యత విషయంలో గాని, ఆ వస్తువు మోసపూరితంగా గాని, రేటు విషయంలో గాని, ఏ విధంగా వారు మోసపోయారు అనే దాన్ని వాళ్ళు ఖచ్చితంగా ఫారంలో వాళ్ళు వేయగలిగితే వాళ్ళకి తగినటువంటి నష్టపరిహారం అనేది వాళ్ళకి కోర్టు అనేవి ఇవ్వటం జరుగుతుందండి.
కానీ సార్, ఆల్మోస్ట్ ఒకవేళ అలా గనక ఉంటే మనం బిల్ తీసుకెళ్ళి ఇచ్చి చూపిస్తే కనుక ఆల్మోస్ట్ కొంతవరకు వాళ్ళు సాల్వ్ చేస్తారు. అసలు ఆ ప్రోడక్ట్ కాకపోతే ఇంకో ప్రోడక్ట్ అయినా ఇస్తారు, లేకపోతే ఎనీ ప్రోడక్ట్ కానీ లేదంటే క్లాత్స్ కానీ ఇంకేదైనా కానీ. సో అలాంటి సందర్భాలు ఏమైనా ఉంటాయంటారా అసలు మోసపోవడం అనేది?
ఉంటాయి. ఒక బిస్కెట్ కంపెనీ మీద 5,00,00,000కి ఏసినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే దాంట్లో చెప్పింది వేరు. అక్కడ యాక్చువల్‌గా ఏంటంటే 100 గ్రామ్స్ అని రాసారు. కానీ కొలత కొలిస్తే అది 90 గ్రామ్సే వచ్చినాయి. 10 గ్రామ్స్ తగ్గిందండి. దాని మీద ఇట్లాగా 10 గ్రామ్స్ తరపున వాళ్ళ ప్రొడక్ట్ ఎంత, ఇంతమంది ప్రజలు నష్టపోతున్నారు. ఇలా ఇలా జరుగుతుందని చెప్పి దాన్ని 2,00,00,000కు పైబడి ఉన్నటువంటి నేషనల్ కన్జ్యూమర్ ఫారంకి 2 కోట్ల వరకు నేషనల్ కన్జ్యూమర్ ఫారంలో వేసుకోవచ్చు. 2 కోట్లు పైబడి ఏదైనా ఉంటే అది నేషనల్ కన్జ్యూమర్ ఫారంలో వేసారండి.
ఓకే.
అక్కడ కోర్టు అనేది నేషనల్ కన్జ్యూమర్ ఫారంలో వీళ్ళకి అడిగినంత నష్టపరిహారం రాలేదు. ఆ కేసు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు దాని మీద 10 కోట్లు నష్టపరిహారం కూడా విధించినటువంటి సంఘటనలు మన దేశంలో ఉన్నాయండి.
<chuckles> కానీ అయ్యప్ప గారు ఇప్పుడు మీరు చెప్పారు ఒక 100 గ్రామ్స్ అని చెప్పి, అదేదో ఒక 90 గ్రామ్స్ 80 గ్రామ్స్ ఉంది.
ఒక బిస్కెట్ మీద 10 గ్రాముల దగ్గర.
కానీ చాలామంది కస్టమర్స్ అంతగా ఏమి పట్టించుకోరు కదా వాటి గురించి. ఎవరో ఒకళ్ళు నిజంగా దాని మీద చాలా ఇంట్రెస్ట్ ఉండి, అవును నాకు ఇంత మోసం జరిగింది, దీని గురించి వెళ్ళి నేను ఆ కంపెనీని వెళ్ళి అడుగుతాననే వాళ్ళే ఉండరు అసలు, చాలా తక్కువగా ఉంటారు. చాలామంది లైట్ తీసుకుంటారు కదా. మీరు అది న్యాచురల్ విషయమే, మీకు తెలిసే ఉంటుంది.
న్యాచురల్ విషయం అంటే ఎలా ఉంటుందంటే అండి, ప్రతి వినియోగదారుడు వస్తువు మీద అంతిమ వస్తువు సేవల్ని గూడ్స్ అండ్ సర్వీస్ సెక్టార్లో మన పన్నులు విధిస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
అంటే వస్తువు మూలధనం మీద, అంటే వస్తువు యొక్క రా మెటీరియల్ కానించి అది మార్కెట్లో కన్జ్యూమర్స్కి వచ్చే వరకు కూడా అన్ని రకాల పన్నులు కూడా విధించబడుతున్నాయి.
హ్మ్.
మరి విధించబడుతున్నప్పుడు గవర్నమెంట్కి నిక్కర్స్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అన్నిటికీ కూడా కరెక్ట్గా మేము ఎంత పన్ను కడుతున్నాము, ఎంత ప్రోడక్ట్ ఇస్తున్నాం అని చెప్పి మోసం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది గవర్నమెంట్ని చీటింగ్ చేసినట్టు, ఎట్ the same time వినియోగదారుల హక్కులను కూడా భంగం కలిగించినట్టే.
హ్మ్. సరే, వినియోగదారులను ఈ మోసాల నుండి కాపాడడం ఎలా?
అట్లా చేయకూడదు కదండి.
ఒకవేళ ఇలా మోసం జరిగింది, సో ఫస్ట్ స్టెప్ ఏంటి, మనం ఏం చేయాలి?
వినియోగదారుల ఫారంలో మనకి 50 లక్షల లోపల అయితే జిల్లా స్థాయిలో వినియోగ ఫారం అని ఒకటి ఉంటుందండి. న్యాయవాది కూడా అవసరం లేదు.
హ్మ్.
ఎవరైనా వారికి సంబంధించినటువంటి బిల్లులు, వాటి ఎక్కడైతే కొన్నారో వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా ఆ కన్జ్యూమర్ ఫారంలో వేయగలిగితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అప్పుడు జిల్లా స్థాయిలో ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఉంటుంది, జాతీయ స్థాయిలో ఉంటుందండి.
హ్మ్.
వీటికి అప్లెట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు నేషనల్ స్థాయిలో అయితే సుప్రీంకోర్టు ఉంటుందండి. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కన్జ్యూమర్ ఫారంలో న్యాయం జరగకపోతే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కన్జ్యూమర్ ఫారంకి అప్పీల్ చేసుకోవచ్చు. అక్కడ న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకి వేసుకోవచ్చు.
ఓ.
అంటే ఈ కన్జ్యూమర్ ఫారంలో ఏదైతే మనకి ఉన్నటువంటి చట్టం అనేది ఒకటి ఉంది 2019లో, ఆ చట్టం ప్రకారం దాంట్లో ఉండేటువంటి సెక్షన్ల ప్రకారం మనం కన్జ్యూమర్ కోర్టులో మనం వేయగలుగుతామండి. సెక్షన్ 19 ప్రకారం కన్జ్యూమర్ కోర్టు ఏదైతే ఉందో దాని ప్రకారం మనం వినియోగదారులు ఫైల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందండి.
హ్మ్. రైట్, ఫస్ట్ కాల్ చూద్దాం సార్. తెనాలి నుంచి వీరనాగయ్య లైన్లో ఉన్నారు. హలో వీరనాగయ్య గారు. రైట్, వినియోగదారుల హక్కుల కోసం అసలు ఎలాంటి చట్టాలు ఉన్నాయో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
మనకి ప్రతిదీ చట్టమే అండి. మనం తీసుకునేటువంటి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, మనం తీసుకునే ఫుడ్ కల్తీ ఉందా లేదా అని చెక్ చేసేది 2006లో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక యాక్ట్ ఉన్నదండి. అలాగే తూనికలు కొలతలు, దీనికి ఒక చట్టం ఉన్నదండి. అంటే ఎవరైతే తూనికలు, అలాగే ధృవీకరణ సర్టిఫికేట్ ఉందా లేదా, ఆ సర్టిఫికేట్ ని వెరిఫై చేయడానికి కూడా ఒక చట్టం ఉంది. అలాగే వినియోగదారుల హక్కు చట్టం కూడా ఉంది. ఇట్లా ప్రతి దానికి ఒక వస్తువు యొక్క తూనికలు కొలతలు కానించి ఆ వస్తువు యొక్క నాణ్యత కానించి అన్నిటికీ కూడా చట్టం అనేది ఒకటి ఉన్నది.
ఓకే.
ఆ చట్టం అన్ని 5 రకాల చట్టాలని మనం పొందుపరచడం జరిగింది ఒక వినియోగదారుల హక్కుల్లో భాగంగా. ఈ 5 రకాల చట్టాల ఆధారంగానే వినియోగదారుడికి న్యాయం జరగకపోతే వాటిలన్నింటినీ వేసుకోవచ్చు అండి కన్జ్యూమర్ కోర్టులో.
ఓకే. అయ్యప్ప గారు, అయితే దీనికి ఏమైనా లిమిట్ అనేది ఉంటుందా? ఇప్పుడు మీరు ఇంతకుముందు 50 లక్షల వరకు లేకపోతే 20 లక్షల వరకు ఇలా మోసం జరిగితే మనం దానికి సంబంధించి కేసు వేయొచ్చు, అక్కడ అవ్వకపోతే సుప్రీంకోర్టు వరకు వెళ్ళొచ్చు అని అంటున్నారు. దీనికంటూ ఏమైనా లిమిట్ ఉంటుందా? లేదు చిన్న చిన్న వాటి గురించి కూడా కేసు వేయాల్సిన అవసరం ఉండదంటారా? ఎలా?
మన దృష్టిలో చిన్నదండి. ఒక కన్జ్యూమర్ మోసపోతే ఒక వ్యక్తి కింద చూడకూడదండి. కొన్ని షాపింగ్ మాల్స్ లో ఆఫర్ అనేవి పెడుతున్నారండి.
ఓకే.
వస్తువు ఉన్న రేటు మీద మళ్ళీ ఇంకో స్టాంపు వేసి వాళ్ళు అదనంగా 5 రూపాయలు 10 రూపాయలు ఉన్న రేట్ని మేము తగ్గించి అమ్మేమని చెప్పి స్టాంప్ని మార్చేసి దాన్ని సింగిల్ డేలో ఒక బంపర్ ఆఫర్ అని చెప్పేసి పెడుతున్నారు. లేదా సెకండ్ గ్రేడ్ వస్తువులు, నాణ్యత లేనటువంటి వస్తువులు, లేకపోతే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వస్తువుల్ని రీప్యాకింగ్ చేసేసి ఆ రోజుకి ఆ రోజు ఆఫర్ పెట్టి అమ్మినటువంటి దాఖలాలు ఉన్నాయి. ప్రజల యొక్క ఆరోగ్యం దృష్ట్యా ప్రజలు కొనుబడి శక్తి అనేది కొనుక్కుంటూ ఉంటారండి. ఆ కొనుబడి శక్తిలో కూడా ఎలా ఉంటుందంటే మోసం అనేది జరిగింది అనుకోండి, యాక్చువల్గా మనం ద్రవ్యోల్బణం లెక్కిస్తూ ఉంటాం, కొనుబడి శక్తి ఎంత జరుగుతుంది ఈ రకంగా ఉంటుందండి. మన యాక్చువల్గా ఆర్థిక ద్రవ్యోల్బణాన్ని సూచించేదాన్ని కూడా ధరలండి. ఈ ధరల యొక్క సూచీల్ని వీటిలన్నింటినీ కూడా మోసపుచ్చకూడదు. ఎందుకంటే ప్రతి దానికి ఒక నిర్దిష్టమైన చట్టం ఉంది. ప్రజలు ఎప్పుడు కూడా మోసపోకూడదు, వాళ్ళ కొలతల్లో ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడు కూడా తూనికలు కొలతలు అధికారులు ఎప్పుడు కూడా దాడులు చేస్తూ ఉంటారు. మన చెప్పాలంటే టు బి ఫ్రాంక్ కోటిలో ఉందండి. కోటిలో పళ్ళ దుకాణంలో ఉండేటువంటి 500 గ్రాముల కాటారాయి 450 గ్రాములే చూపిస్తది, 50 గ్రాములు తక్కువ ఉంటది. ఇది చాలా చోట్ల కోటిలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద మోసం అనేక సార్లు వచ్చింది. అలాగే పాలలో కల్తీ ఉంటుందండి. ఇప్పుడు మనకు వచ్చేటువంటి పాల ప్యాకెట్లు ప్రజల యొక్క ఆరోగ్యాలకి హాని కలిగిస్తే వాటిని బ్యాన్ చేయమని కూడా వేయొచ్చు. ఇట్లా వినియోగదారులు అనేవి వస్తువు కొనుక్కుంటేనే కాదండి, వస్తువు యొక్క ప్రకటనలు కూడా ప్రజల్ని మోసపుచ్చే విధంగా ఉన్నా కూడా కన్జ్యూమర్ ఫారంలో కూడా కేసు వేయొచ్చు.
సో అది ఏ రకమైనటువంటి మోసమైనా సరే దాని గురించి మనం కోర్టులో కేసు వేయొచ్చు, మాట్లాడొచ్చు.
ఒక యాడ్స్, ఇప్పుడు మన టీవీలో ఒక యాడ్ చూసామండి.
ఓకే. అవును.
ఆ యాడ్స్ మీద కూడా వేయొచ్చు. ఇప్పుడు కూల్ డ్రింక్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ వల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే శీతల పానీయాలు ఆల్కహాల్ కంటే ప్రమాదం అని చెప్తున్నారు.
అవును.
ఆ యాడ్స్ చేసేటువంటి వ్యక్తుల మీద కూడా మనము కన్జ్యూమర్ కోర్టులో వేయొచ్చు. ఎందుకంటే ప్రజల్ని ప్రభావితం చేసి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీసేటువంటి విషపానీయాల్ని కొనమంటున్నారని చెప్పి వాటి వల్ల కూడా నష్టం జరుగుతుంది ప్రజల యొక్క ఆరోగ్యానికి అని చెప్పి మన కన్జ్యూమర్ కోర్టులో వేయచ్చు.
హ్మ్.
ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మనకి ఏదైతే నామ్స్ ప్రతిపాదించిందో దాన్ని మెడికల్ టెస్ట్కి పంపించి all India medical council approval పొంది ఆ సర్టిఫికేట్ ఆధారంగా వాళ్ళ మీద కూడా కేసు వేయచ్చు. ఈ రోజునటువంటి నెస్లీ బిస్కెట్ ప్యాకెట్ మీద కూడా, అంటే మనం కొన్ని కంపెనీల పేర్లు ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే ఖచ్చితంగా అది కోర్టు పరిధిలో ఆల్రెడీ చెప్పడం జరిగిందండి.
హ్మ్. హ్మ్.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా నెస్లీ బిస్కెట్లో కూడా విషపూరితమైనటువంటి పదార్థాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కొంత మొత్తంలో కూడా వాళ్ళకి ఫైన్ కూడా వేయడం జరిగిందండి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీలు ఉన్నాయండి, హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ కొన్ని చాలా కంపెనీలకి అలాగే ట్యాబ్లెట్లు ఏదైతే డ్రగ్స్ ఉన్నది కదండి, ఆ డ్రగ్స్ ఔషధ నియంత్రణ చట్టం, ఔషధాలు ఫేక్ ఔషధాలు పెట్టి ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడారనుకోండి, దానికి చట్టాలు ఉన్నాయి.
హ్మ్.
అలా వినియోగదారులు అంటే ప్రతి దానికి తూనికల కొలతల దగ్గర నుంచి, వస్తువుల యొక్క నాణ్యత దగ్గర నుంచి, ఔషధాల దగ్గర నుంచి, అలాగే వినియోగదారుల హక్కులు కానీ ప్రతి దానికి ఒక చట్టం ఉంది.
హ్మ్.
అన్నీ కూడా వినియోగదారులకు యొక్క హక్కుల్లో భాగంగా పొందుపరిచినటువంటి చట్టాలే అండి.
హ్మ్. ఓకే. ఇవాళ Nyayam Kosam కార్యక్రమంలో మనం వినియోగదారులు మోసపోతే అసలు ఏం చేయాలి, వినియోగదారుల చట్టం ఏం చెబుతోంది, దాని గురించి డిస్కస్ చేస్తున్నాం. మీరు కనుక ఇలాంటి మోసాలకి గురైతే కనుక స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు అడ్వకేట్ సలహాలు తీసుకోవచ్చు. అయ్యప్ప గారు, అయితే ఇప్పుడు మీరు అన్నారు యాడ్స్లో అలాంటివి జరిగినప్పుడు వాటి మీద కూడా మీరు కేసు వేయొచ్చు అని. కేసు ఎవరి మీద వేయాలి? ఎందుకంటే కొన్ని మనం కంపెనీస్కి బ్రాండ్ అంబాసిడర్స్గా వ్యవహరిస్తున్న వాళ్ళని చూస్తున్నాము, విచారణకి వాళ్ళని కూడా పిలుస్తున్నారు. మనం చాలామందిని చూసాం ఎగ్జాంపుల్స్గా.
అవును.
అయితే ఇప్పుడు ఏంటి, వీళ్ళ మీద వెయ్యాలా లేకపోతే ఆ కంపెనీ మీద వెయ్యాలా, ఎవరి మీద వెయ్యాలి? ఇప్పుడు వాళ్ళు నటిస్తున్నందుకు
అంటే ఇద్దరిని పార్టీల కింద చేర్చొచ్చు.
ఇద్దరి మీద.
ఇద్దరిని చేర్చొచ్చు.
ఓకే.
అంటే వాళ్ళ యొక్క ప్రభావం అంటే రోజు సబ్బు వాడండి, సబ్బు వాడండి, ఆ సబ్బు వాడటం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి. కొన్ని కొన్ని సబ్బులు ఆల్రెడీ బ్యాన్ చేయమని చెప్పినా కూడా మార్కెట్లో ఇంకా అమ్ముతూనే ఉన్నారు. అంటే మోసం అనేది చాలా దారుణంగా ఉన్నదండి.
అయితే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మాకు సంబంధం లేదు, మాకు యాడ్ వచ్చింది కాబట్టి మేము దాంట్లో యాక్ట్ చేస్తున్నాము, మేము ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉండమన్నారు కాబట్టి ఉంటున్నాం తప్పించి మా తప్పేమీ లేదని అంటూ ఉంటారు కదా. అసలు మేము ఆ ప్రోడక్ట్ వాడమనే చెప్తూ ఉంటారు కదా చాలామంది.
అదండి. ఇప్పుడు గుట్కాలు, ఖైనీలు ఇటువంటి వాటిని మాదక ద్రవ్యాలు నిరోధక చట్టం ఉంది, అది బ్యాన్ చేశారండి. వాటిని గతంలో కూడా చాలా మంది సినిమా సెలబ్రిటీస్ అన్ని కూడా 5000 ఖైనీ వేసుకుంటే ఇంత బలం వచ్చినట్టు గట్రా చూపిస్తూ
అవును అవును అవును.
అవును.
ఇయన్నీ కూడా వినియోగదారుల హక్కులకి కాలరాయడమేండి. ఇప్పుడు ఏ విధంగా ప్రజల యొక్క ఆరోగ్యానికి హాని కలిగిస్తున్నాయి, ఏ రకంగా హాని కలిగిస్తున్నాయని చెప్పి అన్ని పూర్తిగా చేసిన తర్వాత ఏ ప్రొడక్ట్‌ని మనం చేయకూడదు. ఇప్పుడు గంజాయి ఉందండి. గంజాయి కూడా ఆరోగ్యానికి హానినే కదా! ప్రభుత్వాలు బ్యాన్ చేస్తున్నాయి. మద్యం ఉంది. అవి కూడా హాని అని కాదు, అది చెప్తున్నాయండి. ఎంత మొత్తంలో ఆల్కహాల్‌లో ఎంత మొత్తంలో కొకైన్ ఉండాలి, ఎంత పర్సెంటేజ్ ఉండాలి, ప్రజల ఆరోగ్యం ఎలా హాని కలిగిస్తున్నాయని చెప్తున్నది. అలాగే మనం కాల్చేటువంటి చాలా మంది అలవాటున్న సిగరెట్టు, గుట్కా, పాన్ పరాగు వీటి మీద కూడా క్యాన్సర్ కాజ్ ఆఫ్ క్యాన్సర్ అని చెప్పి ఆళ్ళు లేబులేసి మరీ అమ్ముతారండి.
రైట్.
ఎందుకు?
అవును.
అది ఆరోగ్యాన్ని హాని కలిగిస్తాయి. అయినప్పటికీ కూడా మీరు తీసుకుంటే మీ ఇష్టం. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందని చెప్పి ప్రజలకు అమ్ముతున్నారండి. అలా కాకుండా సిగరెట్ కాలిస్తే బలం వస్తదని చెప్పి అమ్మారనుకోండి, అది చట్టరీత్యా క్రైమే కదండీ!
రైట్. అవును అవును. నెక్స్ట్ కాల్ చేద్దాం. విజయనగరం నుంచి కృష్ణ లైన్లో ఉన్నారు. హలో
నాలుగు. హలో,
కృష్ణ గారు, చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే.
మేడం.
మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
హలో సార్, మాకి ఓ 2 ఎకరాలు.
ఆ!
హలో, మాకు 2 ఎకరాల భూమి ఉంది సార్.
చెప్పండి. ఓకే అండి.
అది మా మిస్సెస్ ఒక ఆవిడ చచ్చిపోయింది, ముగ్గురు అన్నదమ్ములండి.
హ్మ్.
అది ఈవిడికి అందులో ఏమైనా వస్తుందా రాదా అని ఇప్పుడు ఫైట్ అవుతుంది సార్. ఈవిడికి ఏమైనా వస్తుందంటారా?
ఇప్పుడు అది ఏదైతే 2 ఎకరాల పొలం మిగతా ఆస్తులు ఎవరికైనా రాసారండి? అయి ఎవరి పేరు మీద ఉన్నాయి ఆస్తులన్నీనండి?
అంటే అంటే అది మా ముగ్గురు బామర్దుల పేరును ఉంటే ఒక ఆవిడ పేరుని చేస్తారండి, అమ్ముతామని
ఓకే అండి.
చేయించారు, కాగితాలే రాయించారు. ముగ్గురు పేరును ఉంటే అమ్మడం అవ్వదు, ఒక ఆవిడ పేరును ఉంటే అమ్మడం అవుతుందని ఒక మా బామ్మర్ది పెళ్ళం పేరు రాశారండి.
ఓకే అండి. అందులో మీ వైఫ్ గారి యొక్క సంతకాలు గట్టా ఏమన్నా ఉన్నాయండి రిజిస్ట్రేషన్‌లో?
అంటే రిజిస్ట్రేషన్ అంటే పెద్ద మనుషుల ద్వారా కాగితాలు రాశారు, ఈవిడికి కూడా వాటా ఉందని.
హ్మ్.
ఊర్లో పెద్ద మనుషులు ఉంటారు కదండి.
ఒకప్పుడు అటువంటి పెద్ద మనుషుల యొక్క కాగితాలని ముత్యాలుగా అనేవారండి. అవి కోర్ట్‌కి పరిభాషలో వాటిని తీసుకునేవారు. అవి కూడా కోర్ట్‌కి సాక్ష్యం కింద పరిగణించబడతాయండి.
రైట్.
మీరు దాని మీద పార్టీషన్ వేసుకోవాలండి. పార్టీషన్ సూట్ ఏదైతే ఉందో, మీకు రావాల్సిన వాటా ఏదైతే ఉందో, మీకు వారసత్వంగా ఆస్తి మీ భార్యకి ఆవిడ చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ పొందుపరిచి, ఆవిడ తరపున ఆవిడ ఆ ఆస్తికి వారసులని చెప్పి మీ పిల్లల తరపున మీరెయ్యాలండి.
రైట్. Ayyappa గారు, మనం మోసానికి గురయ్యామని తెలుసుకున్న తర్వాత ఇప్పుడంతా కూడా అక్కడి వరకు వెళ్ళి ఎవరు ఇన్ఫార్మ్ చేస్తారు, లేకపోతే ఎవరు కంప్లైంట్ ఇస్తారని అనుకుంటున్నారు. బట్ అంతా ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది. ఈ ఆన్లైన్లో అయితే కనుక మనం దాన్ని ఎలా కంప్లైంట్ చేయాలి, ఫిర్యాదు వివరాలు ఎలా ఉంటాయి, అండ్ దీనికి సంబంధించి మనం ఏమైనా దానికి ప్రొడ్యూస్ చేయాలంటారా, లేకపోతే మనం తీసుకున్న బిల్స్ కానీ ప్రూఫ్స్ ఏమన్నా సబ్మిట్ చేయాలా?
100% అండి. నాకు ఇటువంటి కేసు ఒకటి వచ్చిందండి.
ఓకే.
హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ ఎక్కువ మొత్తంలో హెర్బల్ లైఫ్ అనే ఒక సంస్థ కొన్ని products weight loss, weight gain అని చెప్పి పెట్టి హెర్బల్ లైఫ్ అని చెప్పేసి ఒక న్యూట్రిషన్ పౌడరు, దానికి గ్యాస్ తగ్గడానికి ఒక పౌడర్ అనేది 2 అమ్మటం జరిగిందండి. ఈ హెర్బల్ లైఫ్ ద్వారా అమ్మితే ఎక్కువ రేటు ఉంటున్నాయని చెప్పి చాలా మంది కొన్ని వెబ్సైట్లు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ద్వారా కొనుక్కోవడం జరిగిందండి. ఈ వెబ్సైట్ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో వాడినటువంటి వాటిలో లేబుల్ లేదండి. అంటే క్యాప్చా బార్ కోడ్ ఉంటాయి ప్రతి వస్తువు మీద. ఆ క్యాప్చా బార్ కోడ్ లేకపోతే ఆ వస్తువులు కొనుక్కున్న వ్యక్తులు వాటిని వాడిన తర్వాత వాళ్ళు ఇద్దరు వ్యక్తులు కిడ్నీలు దెబ్బతిన్నాయండి.
ఓ
అప్పుడు వాళ్ళు అడిగారండి, ఇలా కిడ్నీలు దెబ్బతిన్నాయి, దాదాపు 30 లక్షలు ఖర్చు పెట్టాము, డయాలసిస్ సెంటర్కి వెళ్తున్నాం, ప్రతి నెల ఇంత ఖర్చు అయిపోయింది, ఇవి తాగటం వల్ల మాకు ఆరోగ్యానికి ప్రమాదం ఉంది అని చెప్పి. ఇప్పుడు డాక్టర్ ప్రిస్క్రైబ్ లేకుండా హెర్బల్ లైఫ్ అనే ప్రొడక్ట్స్ అమ్మటమే చట్టవిరుద్ధం అండి. మన భారతదేశంలో బ్యాన్ చేయలేదు ఇంతవరకు వాటిని. ఈ ఎక్కువ మొత్తంలో హెర్బల్ లైఫ్ దందా అనేది నడుస్తూ ఉంది. దీని మీద చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. కొన్ని అమెరికా లాంటి దేశాల్లో కూడా ఇది విషపూరితంగా ఉన్నదని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సజెషన్ బట్టి అది దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ మొత్తాల్లో ఏజెంట్లు అందరూ కూడా దీన్ని అమ్మటం జరిగింది. ఆ ప్రమోట్ చేసినటువంటి ఏజెంట్ మీద, ఇతను ఏ వెబ్సైట్ లో కొనుక్కున్న ఆ వెబ్సైట్ మీద, ఆ వెబ్సైట్ ఎవరైతే ప్రమోట్ చేశారో వెబ్సైట్ లో ఆ వస్తువులు ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కన్జ్యూమర్ కోర్టులో మనం వేయటం జరిగిందండి. 50 లక్షల రూపాయలకి ఒక్కొక్కరి పేరున వేయటం కూడా జరిగిందండి.
రైట్ రైట్. నెక్స్ట్ కాల్ చూద్దాం. తెనాలి నుంచి వీరనాగయ్య. హలో హలో వీరనాగయ్య గారు. రైట్, కోర్టుకు వెళ్ళిన తర్వాత మనకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అండ్ మనం చేసిన దానికి రీఫండ్ వచ్చే అవకాశాలు ఉంటాయా? కంపెనీకి జరిమానా ఏమైనా విధిస్తారా?
ఖచ్చితంగా
మనకు కూడా ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు కంపెనీలు మెయింటైన్ చేయగలిగినప్పుడు వాళ్ళు అమ్మేటువంటి ప్రతి ప్రోడక్ట్ కూడా ప్రజల యొక్క ఆరోగ్యాలకి విఘాతం కలిగించుకునేటువంటి ప్రొడక్ట్స్ నే అమ్మాలి. అలా కాకుండా చట్టవిరుద్ధంగా ఆరోగ్యానికి హాని కలిగించేటువంటి ప్రొడక్ట్స్ అమ్మి ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటవాడి వాళ్ళ బిజినెస్ మైండ్ తోటి ఉన్నప్పుడు ఖచ్చితంగా కోర్టులు వాటిని పనిష్ చేస్తాయి, వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తాయి.
అవును.
ఆ ప్రొడక్ట్ ని నిషేధించమని చెప్పి డ్రగ్ ఇన్స్పెక్టర్స్ కి వాళ్ళకి కూడా నామ్స్ అయితే ఇవ్వటం కూడా జరుగుతుందండి. ఇటువంటి సంఘటనలు చాలా ఉన్నాయండి. మన దేశంలో కూడా నకిలీ ప్రొడక్ట్స్ చాలా అమ్ముతున్నారు. ఎందుకంటే టాబ్లెట్స్ లో కూడా కొన్ని కొన్ని టాబ్లెట్స్ ఇప్పుడు పారాసిటమాల్ టాబ్లెట్ కాంబినేషన్ లో జింకోవిట్ కానీ కొన్ని కాంబినేషన్స్ వచ్చినాయండి, సబ్ స్టాండర్డ్స్ ట్యాబ్లెట్స్, వాటిని బ్యాన్ చేయమని చెప్పి ఎప్పుడో కోర్టులు చెప్పినాయి, ఇండియన్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా చెప్పినాయి. ఇప్పటికీ కూడా దాన్ని అమ్ముతూ ఉన్నారు. అనేక మెడికల్ షాపుల్లో కూడా ఇవి కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు గుట్కా ఖైనీ అనేది నిషేధించారండి, అయినా సరే అమ్ముతూ ఉన్నారు ఇల్లీగల్ గా. ఇప్పుడు మనం ట్రైన్ లో చూస్తున్నాము, ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాము, ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు. ఒకవేళ ప్రజల ప్రాణాలకి విఘాతం కలిగి ఆ ఖైనీలు గుట్కాల వల్ల ఆ క్యాన్సర్లు వచ్చినాయి అనుకోండి, అది ఎవరు అమ్ముతున్నారు, ఏ షాప్ లో అమ్ముతున్నారో అతని మీద కూడా మనం వేయొచ్చు. అతను ఎక్కడ దగ్గర ఎవరి దగ్గర నుంచి కొంటున్నాడో అతను కోర్టుకు వచ్చి చెప్పుకోవాలి.
అయ్యప్ప గారు, ఒకసారి ఆన్లైన్లో ఏ విధంగా ఫిర్యాదు చేయాలి, ఏమేమి సబ్మిట్ చేయాలి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మన ఆన్లైన్లో మనకి 14404 అని ఒక నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేషనల్ కన్జ్యూమర్ ఫారంలో, అంటే మనం నష్టం బట్టండి, నేషనల్ కన్జ్యూమర్ ఫారంలో కూడా చేయొచ్చు. దానికి వెబ్సైట్ ఉంది. కన్జ్యూమర్ ఫారంకి సంబంధించినటువంటి జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోను మన దగ్గర ఉన్నటువంటి కొన్న బిల్స్, ఎప్పుడైతే కొన్నామో, మన అకౌంట్ నుంచి ఎప్పుడైతే డబ్బు కట్ అయింది, ఇవన్నీ కూడా పూర్తి డీటెయిల్స్, ఆ ప్రొడక్ట్ వల్ల అతనికి జరిగినటువంటి నష్టం.
ఓకే.
ఇప్పుడు నేను ఏదో కొన్నాను, ఆ ప్రొడక్ట్ హాని కలిగించిందని నేను వారంలో చెప్పకూడదండి. ఏదో ఒక డాక్టర్ ఆ పదార్థం వల్ల ఇతనికి ఫుడ్ పాయిజన్ అయిందని, ఇతని కిడ్నీలు చెడిపోయినాయి అని పలానా పదార్థం తినడం వల్ల, లేదు ఈ అది తూనికల కొలతలు ఆఫీసర్ దగ్గర తీసుకెళ్ళి, సార్ ఇది ఇంత కొలత అనేది ఇంత నేను అర కేజీ తీసుకుంటే ఇది 400 గ్రాములే వచ్చింది, నన్ను ఇలా మోసం చేశారు, పలానా షాప్లో ఇలా మోసం జరుగుతుందని చెప్పి వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు కూడా రైట్ చేస్తారు, వాళ్ళు కూడా ఒక సర్టిఫికేట్ ఇస్తారండి, అది ఖచ్చితంగా ఇది మోసం జరుగుతుందని. ఇవన్నీ బేస్ చేసుకుని మనం కన్జ్యూమర్ ఫారంలో వేసుకోవాలండి.
ఓకే. అయితే దీనికి అడ్వకేట్ అవసరం అవుతారంటారా?
ఆన్లైన్లో కూడా మనం అప్లై చేసుకోవచ్చు.
మనమే సెల్ఫ్గా వేసుకోవచ్చు?
అడ్వకేట్ అవసరం లేదండి.
ఓకే.
కన్జ్యూమర్ ఫారంలో అనేది అడ్వకేట్ అవసరం లేదు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు స్వయంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలతోటినే కన్జ్యూమర్ ఫారం ని సంప్రదించవచ్చండి. ఇప్పుడు 50 లక్షల కంటే ఎక్కువ ఉన్న అన్నిటి కూడా స్టేట్ లో పడతాయి, 50 లక్షల లోపల అయితే జిల్లా స్థాయిలో పడతాయి, 50 నుంచి 2 కోట్లు ఉన్నదన్నీ కూడా స్టేట్ లో పడతాయి, 2 కోట్లు పైబడి ఉన్నవన్నీ కూడా నేషనల్ కన్జ్యూమర్ ఫారం లో వేసుకోవచ్చు అండి. అంటే నష్టం యొక్క తీవ్రత బట్టి కోర్టు యొక్క పరిధి మారుతూ ఉంటుంది.
ఎలాంటి సందర్భాల్లో వాడొచ్చు అంటారు చివరిగా చెప్తారా?
ఎలాంటి సందర్భాలు అంటే ఇప్పుడు మనం చెప్తున్నామండి, ఖైనీలు గుట్కాలు బ్యాన్ చేసినాయండి. కానీ అయినా కూడా పరిశ్రమలు చాలా విచ్చలవిడిగా ఖైనీలు గుట్కాలు తయారు చేస్తున్నాయి, ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాట వాడుతున్నాయి.
ఓకే, అదొకటి.
కొన్ని కొన్ని మెడిసిన్స్ ఉన్నాయండి. ఇప్పుడు డోలో 650 అనేది ప్రపంచంలో చాలా దేశాలు బ్యాన్ చేసింది, కానీ ఇండియాలో కూడా ఇంకా అమ్ముతున్నారు. అది డ్రగ్ ఇన్స్పెక్టర్లు బాధ్యత. డ్రగ్ ఇన్స్పెక్టర్లు ప్రజలకు హాని కలిగిస్తున్నాయని చెప్పి వాళ్ళకి నామ్స్ వస్తాయండి, ఏదైతే వస్తాయి. కానీ వాళ్ళ లంచాలు పాల్పడి మెడికల్ షాప్లో కూడా సరైన ఇన్వెస్టిగేషన్ చేయకుండా మెడిసిన్స్ ఎవరు అమ్ముతున్నారో దాన్ని రైటింగ్ చేయకుండా ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్స్ అమ్మటం ఇటువంటివి జరుగుతూ ఉంటున్నాయి.
ఓకే.
దీనివల్ల ప్రజలకి ఎంతో సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, కిడ్నీలు పాడైపోతున్నాయి, లివర్స్ పాడైపోతున్నాయి, చాలా ఎఫెక్ట్స్ కలుగుతున్నాయండి. వీటిలన్నిటి మీద కూడా మనం ఒక ఆన్లైన్ సిస్టమ్ ద్వారా కూడా కంప్లైంట్ చేయొచ్చు. దానికి ఒక డయల్ నెంబర్ కూడా ఉంది. 14404 నెంబర్కి డయల్ చేసి మనం వివరాలు చేసి ఏ మెడికల్ షాప్లో అయితే ఉందో వాళ్ళకి డ్రగ్ ఇన్స్పెక్టర్ వెరిఫికేషన్ జరగకపోతే అతని మీద కూడా వేయచ్చు. ఆ పరిధిలో ఉండేటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ లోపం అతను వెరిఫై చేయట్లేదు కాబట్టి ఈ మెడికల్ షాపు, అలాగే మెడికల్ షాప్ యొక్క లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయొచ్చు. ఇట్లా చాలా ఉంటాయండి. ఒక మెడిసిన్స్ అనే కాదు, ఇప్పుడు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కానీ ఇటువంటి అన్నింటిలో కూడా ఎక్కడైతే మోసం జరిగిందో తూనికల కొలతల్లో కానీ ఔషధ నియంత్రణ చట్టాలు అన్ని చట్టాలు ఉన్నాయండి.
రైట్, వేయొచ్చు. రైట్ రైట్ అయ్యప్ప గారు, ఇవాళ Nyayam Kosam కార్యక్రమంలో అసలు వినియోగదారుల చట్టం అంటే ఏంటి, కేసులు ఎలా వెయ్యాలి, మనకు ఏ విధంగా న్యాయం జరుగుతుందనే విషయాల గురించి ఆడియన్స్కి చాలా చక్కగా వివరించారు.
వాటిని బేస్ చేసుకుని మనం వెళ్ళాలి.
Thank you very much. ఇది వాళ్ళ Nyayam Kosam కార్యక్రమం. వచ్చే వారం న్యాయం కోసంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.